మానవుడు వెతుకులాటలో చేయాలి. మూడు విషయాల్లో మనిషి వెతకాలి. ఏమేమి వెతకాలి అంటే, ముందు ఏ మనుషుడైనా వెతకాల్సింది ఎవరిని అంటే దేవుణ్ణి వెతకాలి. ఎవరు వెతకాలి మనం? ఆడ మూడు రాశాడు.
దేవుడు.
ముందుగా ముప్పై మూడో వచనంలో ఏం రాశాడంటే, ఆయనను ఆయన రాజ్యమును నీతిని మొదటగా వెతుకుడి, అప్పుడు అవన్నీ. ఎవన్నీ? నువ్వు ఏం తిందామా, ఏం తాగుదామా, ఏ ఏమి అనుభవిద్దామా, ఏం ధరించుకుందామా అని తపన పడుతున్నావో జీవితంలో, లోకంలో నీకు కావలసినవన్నీ నువ్వు అడగక ముందే దేవుడు ప్రిపేర్ చేశాడు. నువ్వు అడిగిన తర్వాత దేవుడు చేయలే. ఆది మానవుడి భూమి మీదకి రాకముందే దేవుడు ఏం చేశాడు? భూమిని చేశాడు, ఆకాశాన్ని చేశాడు, సముద్రాన్ని చేశాడు, మహాసముద్రాన్ని చేశాడు, జీవరాశిని చేశాడు, పంచభూతాలు చేశాడు, బంగారాన్ని చేశాడు, వెండిని చేశాడు, వజ్రాలు చేశాడు, అన్ని తయారు చేశాడు, మొక్కలు తయారు చేశాడు. నీ మనుగడ దీవెనకరంగా ఉండాలని దేవుడు ఆశపడ్డాడు. ఆదాం అడగలే, నా కొరకు ఒక బర్రె కావాలి అడగలే. ఇవాళ మనం అడుగుతాం, నాకు ఒక బర్రె దేవుడా, నా కొరకు ఒక గొర్రె కావాలి అని ఏం అడగలే. ఈరోజు మనం అడుగుతాం, నాలుగు గొర్రెలు ప్రభు పెంచుకొని నేను ఇదైతామంట, నా కొరకు నాలుగు ఎకరాలు ఈ ప్రభు అని ఆయన ఏం అడగలే. అడగకముందే ఈ విశాలమైన భూమండలాన్ని దేవుడు తయారు చేసి పెట్టాడు. నా కొరకు ఒక నివాస స్థలాన్ని నువ్వు ఇవ్వు ప్రభు అని ఏం అడగలే. ఆయన అడగకముందే ఏదేను తోట చేసి దాంట్లో సకల సౌకర్యాలను దేవుడు కల్పించాడు. ఏది అడగలే. అడగక ముందే మన అక్కర్లని ఎరిగిన దేవుడికి నువ్వు అడిగితే కూడా చేయలేనటువంటి బలహీనుడైతే కాదుగా. అందుకే మనం ఏం చేయాలి మన జీవితంలో, the first priority life లో దేనికి ఇవ్వాలంటే దేవునికి మొదటి స్థానం ఎవడిస్తాడో వాడు అన్ని విషయాల్లో దీవెనకరంగా ముందుకెళ్ళిపోతాడు.
ఆమేన్.
ఆ ఒక్క విషయంలో మనం వెనకబడిపోతున్నాం. ఈనాడు దరిద్రం నెత్తి మీద కూర్చొని కుటుంబాలన్నీ కష్టాలతో, కడగండ్లతో, బాధలతో, ఇబ్బందులతో సతమతమవుతూ మనశ్శాంతి లేకుండా మనిషి ఎందుకు జీవిస్తున్నాడు అని అంటే దానికి ఒక జాతి, కులం, మతం ఏమి లేదు. ఎవరిని అడిగి చూడు, క్రైస్తవుని అడిగి చూడు, ఒక హిందువుని అడిగి చూడు, ఒక ముస్లింని అడిగి చూడు, ఒక బౌద్ధ మతంలో ఉన్నవాడిని అడిగి చూడు, ఒక జైన మతంలో అడిగిన ఉన్నవాడిని చూడు, ఒక సిక్కు మతంలో ఉన్నవాడు చూడు, ఒక జొరాస్ట్రియన్ మతంలో ఉన్నవాడు చూడు, లేదా ఒక నాస్తికత్వంలో ఉన్నవాడిని చూడు, ఏ మనిషి దగ్గరికి వెళ్ళి చూడు, ఆ మనిషి ఈరోజు అంటున్న మాట ఏంటంటే, నాకున్న బాధలు అన్నింటినీ కాదు. ఏమేమంటారు? ఓ నీ బాధలు నువ్వు చెప్పి నా బాధలు ఎవరు చెప్పుకున్నాడు? నీ బాధలు నీ చెప్తున్నావు బాగానే ఉంది, నా ఎవరు చెప్తున్నావు? నీ ఒక్క చెబితే ఒక రోజు, ఒక వారం, ఒక నెల తీరదేమో, నాది చెప్తే సంవత్సరాలు కూడా తీరది. ఎందుకు వచ్చినాయి అని, యాడి నుంచి వచ్చినాయి అని? అడగ ముందే మన కోసం ఎన్నో చేసిన దేవుడు ఈరోజు నోరు తెరిచి అడుగుతున్న అద్భుతాలు అనుభవించలేని అజ్ఞానంలోకి నెట్టబడడానికి కారకు కారకుడు మానవుడా దేవుడా?
ఇది మనకు తెలిసిన రోజున బ్రతుకు బ్రహ్మాండంగా ఆనందకరంగా ముందుకెళ్ళిపోతుంది.
ఆమేన్.
అది తెలియట్లేదు కాబట్టి ఆ రహస్యాన్ని మనం గైకొనే విషయంలో తడబాటు చెందుతున్నాం కాబట్టి జీవితంలో భయానకమైన పరిస్థితులు గుండా నేను మీరు మనం ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. అందుకే ఈ రోజు ఆ ఏమంటారు ఆ మిస్టరీ నుంచి దేవుడు మిమ్మల్ని అందరూ బయటికి తీసుకొచ్చునుగా.
ఆమేన్.
హల్లెలూయా. మీ మనసుల్లో, హృదయాల్లో, మీ కుటుంబాల్లో ఉన్న అలజడి, అశాంతి, అభద్రత ఇవన్నింటి నుండి దేవుడు మిమ్మల్ని బయట గాక.
ఆమేన్.
Praise the Lord.
హల్లెలూయా.
ఏంటి చెప్దాం? ఏం వెతుకుదాం?
హల్లెలూయా.
ఏం వెతుకుదాం? వెండి బంగారాలు వెతుకుదామా? మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. మీ పిల్లలకు మంచి మొగుళ్ళు వస్తారు. ఆడపిల్లలకైతే, మగ పిల్లలకైతే మంచి పిల్లలు వస్తారు. మీరు ఏం చేస్తారు కదా? మీరు ఏం వెతుకుతారు కదా? పిల్లగాడికి ఏమైనా ఉద్యోగం ఉన్నది, చదువుకున్నాడు ఏమైనా పిల్లగాడు, వెనకాల ఏమైనా ఉందా?
ఆ, ఉంది.
వెనకాల ఈనాడంటే ఆడపిల్లలకు ఒక దరిద్రపు ఆలోచన పుట్టుతుంది. ఏంటో తెలుసా? ఆడపిల్లలకు ఒక దరిద్ర, మా ఇంట్లో అత్తమామ లేని పిల్లగాడు ఎవడో నుండి చూడండి అంటున్నారు. అత్తమామ లేకపోతే ఆగమైందా బాపే? నీకు చెప్పేటోడు ఎవడు ఉంటాడా ఇంట్లో? అత్తమామలు అవసరం, వాళ్ళు నీకు ఆశీర్వాదం. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే అంత దీవించబడతావు. మగ పిల్లగాడు కూడా ఇంట్లో ఒక్కతే ఆడపిల్ల ఉండాలి, ఇంకెవరు ఉండదు. వాడికి ఎందుకంటే వాడికి ఆశ మీద ఆశ. ఇంకొంతమంది పిల్లలు చూస్తాడు, ఎర్రగొండ బుర్రగా ఉండి మరి బొబ్బలు ఉండి పాయింట్ వేసుకొని బూట్ వేసుకొని మంచి జుట్టు వస్తే అబ్బాయి సూపర్ ఉండు అంటారు. ఇవన్నీ ఎన్ని మోసకరమే, అవునా? అవి చూడకండి దయచేసి. మీకు మంచి మీ లైఫ్ పార్ట్నర్ రావాలి అనేది ఆశ మీకుంటే మీరు మోకాళ్ళు వేసి ఉపవాసం ఉండి కొన్ని దినాలు కన్నీళ్లు కార్చి మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. జీవితంలో మీరు తలబట్టుకోలేని తలబట్టుకోనటువంటి మంచి రోజులు మీరు ఫేస్ చేస్తారు. ఈరోజు చాలా మంది తలబట్టుకుంటున్నారు కుటుంబ వ్యవస్థను చూసి.
ఆమేన్.
ప్లీజ్, మీరు వెతకాల్సింది వెతకండి, దేవుడే నడిపిస్తాడు. మీ ప్రార్థనలో దేవుడు మీకు చూపిస్తాడు. ఏ వైపుకి వెళితే, ఏ దిశగా వెళితే, ఎవరు వస్తే, ఆ ఒక సంబంధం వచ్చిపోయింది అనుకో, మోకాళ్ళు తీసి ప్రార్థన చేయండి. వచ్చిన సంబంధం మా పిల్లలకు అనుకూలమైందేనా, మా కుటుంబానికి శ్రేయస్కరమైందేనా, దేవుడు దాన్ని ఓకే అయితే ఓకే చెప్తాడు, లేదు నో అంటే నో చెప్తాడు. దానివల్ల ఏదో కొన్ని ప్రతికూలతలు కలుగుతున్నట్టుగా నీకు చూపిస్తాడు. నువ్వు ముందుకు అడుగు వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు నీకు ఓకే అని దేవుడు సిగ్నల్ ఇచ్చాడంటే వాక్యం రూపంలో, కళ రూపంలో, దర్శన రూపంలో, ఏదో మంచి సూచన రూపంలో దేవుడు నీకు ఏదైనా ఒక రుజువు చూపించాడంటే వెంటనే అడుగేయండి. వెనక ఏముంది లేదో చూడకండి. మీరు వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోలేవు. నువ్వు వచ్చేటప్పుడు దేవుని కలిగి ఉన్నావు, తిరిగి పోయేటప్పుడు కూడా దేవుడు నీ జీవితంలో ఉంటే నీ బ్రతుకంతా ఆనందమైన ఆశీర్వాదం. దేవుడి మీ ఏదో చూస్తున్నటువంటి మానవ జీవితంలో మనుషులందరూ కూడా ఈరోజు అల్ల కల్లోలం అయిపోతున్నారు, ఆగమాగం పడిపోతున్నారు. అందుకే మీ అందరికీ దయచేసి ఈ రాత్రిని మనం చేసే విషయం ఏంటంటే, మనం వెతకవలసింది ఏమీ అయి ఉన్నదని దేవుడు చెప్తున్నాడో మనం ఆలోచన చేయాలి. మొదట దేన్ని వెతికితే మీరు బాగుంటారు.
అంటే దేవుడు అంటున్న మాట మొదటిగా ఏం చెప్తున్నంటే, ముందు నన్ను వెతకండి అంటున్నాడు.
ఆమేన్.
ఎవరు వెతకాలి మనం? ఎవరు వెతకాలి? ఆయన్ని వెతికితే మన జీవితంలో ఏమన్నా ప్రయోజనమా? ఆయన్ని వెతికితే మనం కనుగొనగలమా? దేవుని వాక్యమే చెప్తుంది ఏమని? వెతకండి, ఆ? వెతికితే దొరుకుతుంది. ఎవరిని వెతుకుతున్నావు నువ్వు ఇప్పుడు? దేవుణ్ణి వెతుకుతున్నావు. దేవుడు ఏమంటాడు? నేను నీకు దొరుకుతాను అన్నాడు. నువ్వు దేవుణ్ణి వెతికితే దేవుణ్ణి నువ్వు కనుగొనగలుగుతావు. అయితే ఉన్నటువంటి ఇంకొక మిస్టరీ ఉంది. దేవుణ్ణి వెతుకుతున్నావు, బాగానే ఉంది. మరి దేవుణ్ణి చూడాలంటే ఈ కళ్ళతో చూస్తావా?